హలో కోటమామా.
చెప్పరా గంగయ్య.
రోజు కష్టపడి సంపాదలేకుండా మామా, ఏదైనా సింపుల్గా సంపాదించేటట్టు ఏదైనా ప్లాన్ చెప్పకూడదా?
కాదురా, నోటి మాటలతోనే సంపాదించే ఉద్యోగం నా చేస్తా.
ఏందో చెప్పు స్వామి విన్నా.
కాదురా, ఇంటికాడ నీ పిల్లం ఎట్టా ఖాళీగా ఉంటుంది, బజార్లో తోడుకొని వచ్చే.
ఇంట్లో పిల్లోడులా ఏమొచ్చేట?
పిల్లోని కూడా సంకలో పెట్టుకుంటామని చెప్పరా ఐమిని, ఇంకా లెక్క జాస్తి వస్తుంది మీకు.
ఓయమ్మో చెప్పు స్వామి విన్నా.
నీ పిల్లం పిల్లోని సంకలో పెట్టుకొని టీ అంగల కాడ బస్సులు ఎక్కే కాడికి పోయి బాబు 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 అనమను. కొంతమంది అయ్యా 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 అన్న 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 అంతేరా.
కాదు, నా పిల్లని అడుక్కో ఉంటా నువ్వా?
కాదురా, పని చేయలేనంటావో, మళ్ళీ ఏమైనా చెప్తే ఇట్టంటావో, ఏమి నువ్వా?
మేము మాట్లాడు కూడా మాట్లాడమ్మావా, మాకు లెక్క కావాలా, ఎట్ట చెప్పు.
మీరు నోరు ఎత్తకుండానే మీకు లెక్కిచ్చేటట్టు నేను చేస్తా ఉండలేరా, ఒక ప్లాన్ ఉన్నది.
ఏందో చెప్పు స్వామి విన్నా.
ఒకే మ్యాటర్ ఉండే ఒక 100 పాంప్లెట్లు మీ పిల్లం చేతిలో పెట్టు.
ఓయమ్మో పాంప్లెట్లు ఎందుకు?
ఒరే చెప్పింది విన్నరా స్వామి, మీ భార్య నోరే ఎత్తకూడదు.
ఓయమ్మో ఇదేందో భలే ఉండదే.
కాదురా, నీ భార్య పాంప్లెట్లు తీసుకొని నేరుగా బస్ స్టాండ్కి పంపని చెప్పు.
అబ్బా భలే ఉండదు చెప్పు మావా.
కాదురా, ప్యాసింజర్లు ఫుల్లుగా ఎక్కుంటారు చూడు, ఆ బస్ ఎక్కమని చెప్పు నీ పిల్లాన్ని.
అబ్బా ఎక్కినాక?
జాగ్రత్తగా వినాలి రే, నీ పిల్లం నోరే ఎత్తకూడదు.
అబ్బా ఓ మామ బిన్నా చెప్పు మావా.
ఇంకా బస్సులో డ్రైవర్కి కండక్టర్కి తప్ప బస్సులో ఉన్న వాళ్ళందరికీ పాంప్లెట్లు పంచుకుంటా మమ్మను లాస్ట్ వరకు.
ఏమవుతుంది మామా?
ఇంకా పేపర్లు ఎవరికొరికైతే ఇచ్చిందో వాళ్ళందరి దగ్గర ఆ పేపర్లు తీసుకుంటా వస్తుంది.
ఇంకా లెక్క ఎట్టొస్తుంది?
ఇంకా ఆ పేపర్ చదివి ఆ పేపర్లో మడిసిస్తారా నీ పిల్లానికి.
ఇంతకు ఆ పేపర్లో ఏముండదు?
నాకు మాట్లాడరావు, మా ఇల్లు కాలిపోయింది, నాకు పెళ్లి కాలేదు, ఎవరు నా దానం చేయండి అని ఉంటుందిరా.
ఓ అబ్బే పోలి పెట్టే మావా.